ఈరోజే శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున రాత్రి పన్నెండు గంటల లోపు బీరువా కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇక తెల్లారేసరికల్లా లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి అనేది అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి రోజు కనుక ఈ పౌర్ణమి రోజు ఇలా పెట్టడం వల్ల మీ యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. రకరకాల బాధలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి ఏ సమస్యలైనా అన్నీ తొలగిపోయి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక మీకు తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ భద్రపద పౌర్ణమి అలాగే రెండవ చంద్రగ్రహణం సంభవించబోతుంది. మన హిందూ ధర్మంలో గ్రహణాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ బుధవారం రోజున ఆరు గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై ఉదయం పది గంటలకు పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. సుమారు నాలుగు గంటల పాటు గ్రహణం అనేది ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించాలి. ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి రావడం అనేది చాలా విశేషణం. చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి కలిసి వచ్చిన సందర్భంగా శక్తివంతమైనది అని చెప్పుకోవచ్చు. కనుక గ్రహణం సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మీ ఇంటికున్న అష్టదళాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు మన ఛానల్లో వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. గ్రహణం కలిసి రావడం ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన సుమారు వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ సెప్టెంబర్ నెలలో జరగబోతుంది అని పండితులు సూచించారు. కనుక ఈ నెలలో మనకు ఈరోజు బుధవారం పౌర్ణమికి అలాగే చంద్రగ్రహానికి చాలా శక్తి ఉంటుంది. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ చంద్ర శక్తివంతమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి అని మన వేద వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. దాని ద్వారా మీ ఇంటికున్న డబ్బు కష్టాలు కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం వస్తుంది. అలాగే గ్రహణ సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే చంద్రగ్రహణం సమయంలో ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. గ్రహణ సమయంలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. గ్రహణం పట్టడానికి ముందే ఆహారం తినేయండి. అలాగే గ్రహణం రోజున మీరు వండిన ఆహారం పైన తులసి ఆకులను కానీ గరికెని కానీ వేయాలి. అలాగే గ్రహణం రోజున తలకి నూనె రాసుకోకూడదు. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలాగే తులసి మొక్కను కూడా తాకకూడదు. గ్రహణం సమయంలో కత్తి, సూది వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో బట్టలు ఉతకకూడదు. అలాగే ఓళ్ళు కత్తిరించడం, వెంట్రుకలు కత్తిరించడం చేయకూడదు. మన హిందూ మతంలో పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కనుక ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పువ్వులను పెట్టి పూజిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రోజున ఉదయం పూజ చేయకూడదు. ఎందుకంటే ఉదయం సమయంలో గ్రహణం ఏర్పడబోతుంది కనుక సాయంత్రం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు చాలా విశేషమైన రోజు కనుక పౌర్ణమి రోజున సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లను పోసి మీ పూజ గదిలో పెట్టి పూజ ప్రారంభించాలి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాగే చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా ఈ తీర్థంలో పుష్కలంగా ధైర్యశక్తి నిక్షేపమై ఉంటుంది. ఈ తీర్థాన్ని తాగేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థాన్ని అందరు కూడా కుటుంబ సభ్యులు స్వీకరిస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మీ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారికి సకల పాపాలను విష విష వినాశనమై కోటి జన్మాల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన భూమి మీదకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి వచ్చిన సమయంలో మనం ఇంటి ముందు దీపాలు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఎక్కువగా డబ్బు సంపాదించాలని అలాగే ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్తు చెట్టును తాకితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోతుంది. ఇక దీపం వెలిగించేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇక ఎంతో పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉప్పు నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే దురదృష్టం వెంటాడుతుంది. ఇక బీరువా విషయానికి వస్తే బీరువా అనేది ఎప్పుడు కూడా ప్రశాంతతగా, పరిశుభ్రంగా, శ్వాసలపరితంగా ఉండాలి. చాలామంది తెలుసో తెలియక బీరువాని నైరుతి దిక్కున, ఉత్తర దిక్కున పెడుతూ ఉంటారు. వాయువ్య దిక్కున కూడా పెడుతూ ఉంటారు. ఇలా నైరుతి, ఉత్తర, వాయువ్య దిక్కున బీరువాలు పెడితే బీరువాలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎంత కష్టపడినా సంపాదించిన చేతిలో డబ్బు మిగలదు. ఎన్నో లక్షల సాలరీ ఉన్నా సరే ఇక మీకు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది ఖర్చు అయిపోతూనే ఉంటుంది.
నెల తిరిగేసరికల్లా మళ్ళీ మీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇలా మీరు బీరువా పట్ల చేసే కొన్ని పొరపాట్లు అనేవి మీ యొక్క ధన నష్టానికి, ఆర్థిక కష్టాలకి దారితీస్తుంది. బీరువా అనేది చాలా పవిత్రమైనటువంటిది. దాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటే, ఎంత నియమ నిష్ఠలతో చూసుకుంటే అంత ఎక్కువగా అద్భుతాలు జరుగుతాయి. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. చాలా స తక్కువ సంపాదించినా సరే అదృష్టం అనేది విపరీతంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కువ ఉన్నత స్థాయికి వెళ్తారు. బీరువా అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఎప్పుడైనా సరే బీరువాని ఆగ్నేయ దిక్కులో మాత్రం పెట్టాలి. ఆగ్నేయం దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. బీరువాని మర్చిపోయి కూడా వాయువ్య దిక్కున, ఉత్తర దిక్కున పెట్టకూడదు. అలాగే బీరువా పైన ఎలాంటి బరువైన సామాన్లు, చెత్త చెదరం కూడా పెట్టకూడదు. బీరువాని ఎప్పుడు కూడా ఒక ప్రశాంతమైన నిర్మలమైన ప్రదేశంలో ఉండాలి. బీరువాకి ఎప్పుడు కూడా గాలి అనేది తగులుతూ ఉంటుంది. ఇక ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున రాత్రి బీరువాలో ఏం పెట్టాలి అంటే, శ్రీఫలం మనకు దొరుకుతుంది కదా, చిన్నదిగా కొబ్బరికాయలాగా ఉంటుంది. ఆ శ్రీఫలాన్ని తెచ్చి ఒక ఎరుపు రా దారాన్ని దానికి చుట్టండి. పూర్తిగా దానికి చుట్టి దానికి పసుపు కుంకుమ అనేది పెట్టండి. పెట్టి దానికి ధూపం వేయండి. వేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రంలో దాన్ని పెట్టి ఐదు గవ్వలని, అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టండి. వీటన్నిటిని మూటలా చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా బీరువాలో ఆ పౌర్ణమి రోజున పెట్టడం వల్ల మీకు ధనం అనేది విపరీతంగా వస్తుంది. ఇక నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అనేది పాటించండి. ధనం అనేది ఎక్కువగా పొందండి.